Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
Hi hello నమస్తే, welcome to our channel. ఈ రోజు అయితే మనం వచ్చేసామండి గుంటూరు డిస్ట్రిక్ట్ పొన్నూరు మండలంలోని మునిపల్లి గ్రామానికి అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే జొన్నలు పండించే రైతు అయితే మనతో ఉన్నారు. సో రైతుని అడిగి తెలుసుకుందాము. బాబాయ్ నమస్తే, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు బాబాయ్ మీరు ఇప్పుడు?
జొన్న 5 ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
5-6 నుంచి చేస్తున్నారు. ఎలా ఉంది?
బాగానే ఉంది. 25-30 క్వింటాలు అవుతాయి.
25-30 క్వింటాలు అవుతుంది. ఎంత పోతుంది బాబాయ్?
28 అట్ట కొంటున్నారమ్మ ఇప్పుడు.
ఓకే, బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి బాబాయ్ ఈ పంట వేస్తే?
ఏమో ఇటు కొద్దిగా డబ్బులు ఖర్చు బాగానే ఉంటుంది.
ఓకే
ఎకరానికి వచ్చి ఒక 20,000 అట్లా మిగులుతాయి, 25,000.
ఓకే, ఇది మొత్తం ఎంతలో వేసారు ఇప్పుడు మీరు?
ఇదే ఎకరన్నరలో వేసానమ్మా నేను.
ఎకరన్నరలో వేసారు. మీకు ఖర్చు మొత్తం ఎంత అయింది?
ఖర్చు మొత్తం 40,000 అయింది.
40,000 అయింది. మీకు దిగుబడి ఎంత వస్తుంది?
దిగుబడి ఒక 80,000, లక్ష రూపాయలు వస్తాయి.
లక్ష లోపు వస్తాయి. లాస్ ఏ ఉండదు.
లాస్ ఏముండదు.
ఓకే, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
పురుగు మందులు కొడతాం 4 సార్లు, తెగులుకు 2 సార్లు కొడతాం.
ఓకే ఓకే
కోసినందుకు ఇవాళ ఖర్చులు ఉంటాయి ఇక, మళ్ళీ మరకేసిన ఇవాళ.
ఓకే, ఎన్ని మంత్స్కి వస్తుంది బాబాయ్ ఇది చేతికి పంట?
ఇదా 90 రోజులకు వచ్చింది.
90 రోజులు అంటే 3 నెలలు, 3 నెలల 10 రోజులకి పంట చేతికి వచ్చింది.
100 రోజులు, 3 నెలల 10 రోజులు వచ్చేసింది.
మీ పేరేంటి మా?
ఏసమ్మా.
ఏసమ్మ. ఎంత ఇస్తారు మా మీకు ఇక్కడ?
4,000 ఎకరానికి.
ఎకరానికి 4,000 ఇస్తారు. ఎలా ఉంటుంది వర్క్?
బాగానే ఉండిద్ది.
బాగానే ఉండిద్దా? మీకు ఏమేమి ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ?
ఒత్తు ఏం చేద్దాం, సప్పులు ఇస్తారు మంచిళ్ళు అంతే.
థమ్స్అప్లు ఇస్తారు. ఎంతసేపు పట్టిద్ది మా మీకు? ఎలా అంటే రోజుకనా లేకపోతే గంటలకనా?
రోజు రోజు పొద్దున్నే పొద్దున్నే 7 గంటలకు వంగుతాము, సాయంకాలం 6 అయ్యిద్ది.
ఒక రోజుకి. ఓకే ఓకే, అంటే
ఎకరం కొడతాం, ఒక రోజులోనే కొడతాం.
ఒక రోజులోనే అయిపోయిద్దా? ఎంతమంది చేస్తున్నారు మా?
20 మంది
20 మంది కలిసి ఎకరం చేస్తున్నారు. ఒక రోజులో అయిపోయిద్ది అంతేనా? ఇచ్చేస్తారా డబ్బులు వెంటనే?
ఇచ్చేసేస్తారు.
ఎంత ఉంది బాబాయ్ ఇప్పుడు రేటు ప్రజెంట్?
ప్రజెంట్ 1800 ఉందమ్మా.
1800. ఎన్ని క్వింటాలు అయింది?
అవుతాయి 25-30 మధ్యలో అవుతాయి.
ఓకే, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
మందులు పురుగు మందులు 4 సార్లు కొడతాం, తెగులుకు 2 సార్లు కొడతాం, పురుగుకి మళ్ళీ కంకి వచ్చినాక 2 సార్లు కొడతాం.
ఓకే, ఇందులో లాస్ ఏమి ఉండదు అంటారు.
అలా సరిపోతాయి. కొన్ని దండగొచ్చే చేలు కూడా ఉంటాయి కానీ అవి మరీ వేస్ట్ చేయాలి.
ఓకే ఓకే, ఇదైతే బాగానే ఉంటుంది అంటారు.
మాకు బాగానే ఉంటుంది.
ఓకే,
మొత్తం మీద ఒక 5% కొంచెం దండగ పడతారు.
5%
దండగ పడతారు. సైడ్ పొలం ఒకటి పొలం వేస్తే మొక్క వేసినప్పుడు అవసరం లేదండి.
ఓకే
ఆ!
20 రోజులకి పిండేసి తడేస్తాం, మళ్ళీ నెలకేస్తాం, మళ్ళీ 20 రోజులకి వేస్తాం, సరిపోద్ది.
హ్మ్. హ్మ్.
3 తళ్ళు.
ఓకే. నీళ్ళు అవసరం ఏం లేదు ఎక్కువగా.
లేదు, 3 తళ్ళు అయితే సరిపోతుంది జొన్న.
ఆ! ఇప్పుడు ఈ పంట తీసేసి ఆ!
ఎందుకంటే 6 వేస్తాం.
మంత్లీ ఒకసారి పెడతారా? నెలకు ఒకసారా?
ఇది 3 తళ్ళు సరిపోద్దమ్మా. మొక్కజొన్నకైతే 6, 7 కూడా వేస్తారు.
ఓకే. ఇప్పుడు ఈ రేపు మళ్ళీ ఎలా తొక్కిస్తారా ట్రాక్టర్‌తో?
ఇక పోగేస్తామంటే ట్రాక్టర్తో పోగేసి మళ్ళీ ఏరియా మెషిన్ వచ్చి మళ్ళీ మళ్ళీ మెషిన్ వేయాలి ఇంకోటి.
ఆ! మళ్ళీ మిషనా ఈటికి? ఆ! మిషన్‌కి
తర్వాత చల్లితే మినుము చల్లుతాం పచ్చేరు కింద, లేకపోతే రోటోమీటర్ చోరు పెట్టేస్తాం.
ఈ పంట తర్వాత ఏం పంటేస్తారండి?
ఇక ఇప్పుడేమయ్యాం, ఏదైనా తోట వేసుకునే వాళ్ళు తోటలు వేసుకుంటారు, లేకపోతే బాబట్టి వాళ్ళు పచ్చేరు కింద జనుము మినుము చల్లి వదిలి పెడతాం, అంత పెరిగిద్ది.
ఆ! ఆ! ఆ!
మళ్ళీ రోటోమీటర్ వచ్చి విత్తనాలు ఎదబెట్టేస్తాం ఒడ్డు.
ఇప్పుడు ఈ గడ్డి గేదెలకి ఉపయోగపడిద్దా?
వేయం మేము, ఎత్తటం ఆలస్యం, ఎమ్మటే రోటోమీటర్ వేసేస్తాం.
ఆ!
ముక్కలు ముక్కలకి దిగిపోద్ది, ఎండిపోద్ది.
ఆ! పొలంలోనే. ఎరువు కింద ఉపయోగపడిద్దా?
ఎరువు కింద, ఎరువు కింద వదిలేస్తాం.
ఆ! గేదెలయి తినవా? ముదిరినయని?
తింటే మా గొడ్డాండి అండి వాళ్ళ రైతుకి.
ఆ! ఓకే. మరి తర్వాత పంటేంటి రేపు మళ్ళీ వర్షాకాలం?
వరి వేస్తాం మళ్ళీ వరి.
వరేస్తారా? వరి తర్వాత పంటే ఇది. అంతే.
ఇదేసి దోసలు బోసలు వేస్తారు చాలా మంది తోటలో.
ఆ!
నేనేం మినుము చల్లుతా, పండితే పండిద్ది, పండపోతే తొక్కిచ్చి పచ్చెరువు కింద ఉపయోగిస్తాం.
హ్మ్. ఓకే. ఇప్పుడు మొక్కజొన్న, ఈ జొన్నేసా, జొన్న కంటే మొక్కజొన్న రెండిట్లో ఏది బావుంటది?
మొక్కజొన్న దిగుబడి బాగుంటుంది, 40 క్వింటాలు వస్తాయి, 40, 45.
పెట్టుబడి?
పెట్టుబడి కూడా 30,000 పైన అవుతుంది దానికి.
దానికి. దీనికైతే 20,000 అవుద్దా?
దీనికి ఒక 20 అవుతుంది.
ఆ!
మరి మీరు ఇది ఎందుకు వేసారు బాబాయ్?
వరి మునిగిపోయి కుళ్ళిపోయింది వరి, అందుకని మళ్ళా నారు కొనుక్కొచ్చి వెనక చిక్కి నాటే, అందుకని ఇది వేయాల్సింది.
అరే!
లేకపోతే నాకు 70 క్వింటాలు 80 క్వింటాలు వద్ది ఎకరన్నర మొక్కజొన్న. బాగా లాభం ఉంటుంది మొక్కజొన్న అయితే. నాకు ఏటా 80,000 1,00,000 దిగుబడి.
ఓకే.
వరి అట్లా మునిగిందని చెప్పి ఇదే
వరి దెబ్బతింటానా, మళ్ళీ నారు కొనుక్కొచ్చి మళ్ళీ నాటేసరికి మళ్ళీ 15,000 ఎక్స్ట్రా ఖర్చు పెట్టి.
ఆ!
ఇప్పుడు ఇదైతేనే ఇప్పుడు దాంతో పాటు వచ్చింది.
ఆహా!
మొక్కజొన్న పెట్టామనుకో, ఈ వచ్చే నెల 15, 20 గంటలు టైం చాలా పట్టిద్ది, లేట్ అయింది.
మళ్ళీ లేట్ అయిద్ది. ఆ!
అందుకని ఇది ఫాస్ట్గా
ఇప్పుడు
ఇది ఫాస్ట్గా
అయిపోతుందని.
ఇది ఇది
అయిపోయింది. 3 నెలలు, అదే 4 నెలలు కదా.
4 నెలలు.
ఇదే రకం అండి జొన్నలు?
జొన్న
విత్తనాలు తెచ్చారు.
మహాలక్ష్మి అండి.
మహాలక్ష్మా? బానే ఉందా?
బాగానే.
ఓకే. ఇప్పుడు రైతుల గురించి ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తారు? రైతు అనే వ్యక్తి గురించి?
ఏం చెప్పమంటారు రైతు గురించి? దానికి దానికి సరిపోతాయండి. ఒకటి మిగిలిన ఒకటి దొనకొస్తానే ఉంటుంది.
ఆ!
వడ్డల్లో బాగా పోయినాయి ఏడు.
ఆ!
వడ్డు కొనల 1400 కొంత మొన్నటిదాకా, ఇప్పుడైనా 16 గిట్టదు.
అవును. ఆ!
వడ్డల్లో రూపాయి మిగలదు రైతుకి.
మరి అసలు 25 కేజీల బస్తానే 2000 ఉంటుందిగా?
ఈ 25 కేజీలు కాదు, బియ్యం అమ్ముతున్నారు వాళ్ళు.
ఆహా! ఇది కాదు బియ్యం.
మా దగ్గర కొనేది 1400, 1500.
ఆ! 80 కేజీల బస్తా? 80 కేజీ 75.
75, 75.
ఆ!
ఇప్పుడు కూడా ఇప్పుడు 4 నెలలు అయింది ఆరబెట్టి ఒడ్డు.
ఆ!
ఇప్పుడు 15, 16 పాత ఒడ్డు ఉంటే ఇలా 16, 17 కొంటున్నారండి.
ఎందుకలా అంత తేడా ఏంటి?
రైతు దగ్గర ఒడ్డు అసలు కొంటలా.
ఆ! మరి
నువ్వేనా 2000 ఉంటే కొద్దిగా రైతు ఆ వడ్డల్లో దండ కూడా పడతాడు. అంటే అందరికి మిగలవు.
ఆ! ఆ!
జొన్న వేసినప్పుడు దండ పడేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇట్టా గట్టి పొలం అయితే కొద్దిగా మేము తింటాం.
ఓకే.
కొద్దిగా కారు నేల, కొద్దిగా చవిటి పొలాలు అటువంటి దెబ్బతింటాయి. వాళ్ళకైనా పెద్ద మిగలదు. మళ్ళా
ఇప్పుడు ఈ జొన్నలు వండుకోవడానికి ఉపయోగపడతాయా?
మేము వండమండి అమ్మేస్తాం.
ఆ! అహా! మామూలుగా ఎవరన్నా కొనుక్కునే వాళ్ళకి.
ఎవరన్నా తినొచ్చు. షుగర్ వాళ్ళు వాడుతున్నారు ఇప్పుడు.
షుగరోళ్ళు వాడుతున్నారు కదా! అందుకు.
వాడుతున్నారు.
ఓకే.
ఓకే బాబా, thank you.
అమ్మ.